ఘనసార చారు నవనాగవల్లి రసవాసిని సాధ్యరాగ మధురాధరాభరణ సుందరానన శుచిస్మితా మందనాయక విలోచనా మమల బాలచంద్రకృత శేఖరీ.
Hi friends, welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి దేవి శరన్నవరాత్రులు DAY 4. Day 4 వచ్చేసి శ్రీ మహాగౌరీ దేవి అలంకరణ అయితే ఉంటుంది. చూద్దాం, టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం. టెంపుల్ దగ్గర ఏమేమి జరుగుతుంది, ఎట్లా అనేది పూజ అయితే జరుగుతుంది, చూద్దాం. పూజ జరిగితే వీడియో అయితే తీస్తాను. ఇప్పుడు వచ్చేసి మనం మహాగౌరీ దేవిని అయితే అలంకరించారు. అక్కడికి వెళ్ళినాక చూపిస్తా అక్కడ ఎట్లా ఉంది ఏందనేది చూద్దాం. అట్లనే దుర్గామాత గిట దర్శనం చేసుకుందాం, మీరు గిట దర్శనం చేసుకోరి. ప్రతిరోజు అన్నదానం అయితే కార్యక్రమం అయితే ఉంటుంది. ఈ రోజు నాలుగవ రోజు గిట అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంటది. అట్లాగే బండి కూపన్స్ రాపించుకునే వాళ్ళు ఉంటే, లక్కీ డ్రా కూపన్స్ రాపించుకునే వాళ్ళు ఉంటే రాపించుకొని 100 రూపీస్ టోకెన్ అయితే 100 రూపీస్ ఉంటుంది టోకెన్ వచ్చేసి. దసరా రోజు నైట్ 9:30 10కి అట్లా తీస్తారనమాట, డ్రా తీస్తారు. వెళ్తే అదృష్టం. ఇప్పుడైతే మనం గుడి దగ్గరికి అయితే వెళ్దాం. గుడి దగ్గర ఎట్లుంది వాతావరణం ఏందనేది చూద్దాం. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం. టెంపుల్ దగ్గర సెట్ చూడండి ఒకసారి. పూజ అయితే మార్నింగ్ అయిపోయింది, అట్లనే సాయంత్రం గిట పూజలు ఉంటాయి. ఇక్కడైతే మనకి వెహికల్ అయితే ఉంది, స్కూటీ అయితే ఉంది. చూద్దాం, మహంకాళమ్మని అయితే దర్శించుకుందాం. ఫస్ట్ అయితే స్కూటీ చూడండి ఒకసారి. అయితే వచ్చేసి స్కూటర్ అన్న కదా, ఇదే స్కూటర్, ఎలక్ట్రిక్ స్కూటర్. ఇది వచ్చేసి వైట్ కలర్ లో చాలా బాగుంది, సూపర్ ఉంది. స్కూటర్ కూపన్ రాపించుకునే వాళ్ళు ఉంటే ఇక్కడ ఈ పక్కన రాపించుకుంటారు. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళైతే ఇప్పుడైతే మాట్లాడతారు, ఒకసారి వినండి.
భక్తులకు విజ్ఞప్తి, దర్శనం చేసుకొని అలా ఒక గంట సేపు కూర్చుంటే భోజన సమయం ఆసన్నం అవుతుంది. 12 గంటల 40 నిమిషాలకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజు కూపన్లు, బండి కూపన్లు రాయించుకున్న వాళ్ళు కూడా దయచేసి రాయించుకోవాలి. విజయదశమి రోజున డ్రాలో గెలుపొందిన వారికి ఆ ఎలక్ట్రిక్ బైక్ బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎలక్ట్రిక్ బైక్ తో ఎన్నో మనకు శుభసూచకాలు ఉంటాయి. లైసెన్స్ అవసరం లేదు, నంబర్ ప్లేట్ అవసరం లేదు, హెల్మెట్ అవసరం లేదు, పొల్యూషన్ చెక్ అవసరం లేదు. ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఈ ఎలక్ట్రిక్ బైక్ తోని. దయచేసి అందరూ 101 రూపాయలతో పేరు నమోదు చేసుకోవాలని కోరుతున్నాం. మహాకాళి మాతాకి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీరు కూపన్ రాపించుకునే అంటే తొందరగా వెళ్ళి రాపించు. ఇప్పుడు వచ్చేసి మనం టెంపుల్ లోపల అయితే దర్శించుకుందాం. అమ్మవారు అయితే మహాగౌరి దేవి అలంకరణ అయితే చేసిర్రు, చూద్దాం ఒకసారి. ఇక్కడైతే బియ్యం అయితే పోస్తారు ఇక్కడ అమ్మవారికి అయితే.
లోపల అక్కడ రైట్ సైడ్లో వంటలు అయితే రెడీ చేస్తారు. మధ్యాహ్నానికి వంటలు అయితే రెడీ చేస్తారు. ఇప్పుడు కమిషనర్ వచ్చిండ్రు, అట్లా అని పూజ అయితే చేస్తారు. కమిషనర్ వచ్చిండ్రు, పూజ అయితే చేస్తారు. చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి హారతి తెచ్చారు. మనం గిట్ట హారతి తీసుకుందాం ఒకసారి. దర్శనం అయితే చేసుకుందాం అమ్మవారిని అయితే. చూడండి ఫ్రెండ్స్, మీరు గిట్ట దర్శనం చేసుకోరి. చాలా బాగుంది అమ్మవారు అయితే. ఈరోజు మహాగౌరీ దేవి అలంకరణ అయితే ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. పూజ అయితే చేస్తున్నాం పంతులు గారు.
అమ్మవారి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే కొద్దిసేపు కూర్చుదామని కూర్చున్నాం. ప్రశాంతంగా ఉంటుంది అమ్మవారి దగ్గర అయితే కూర్చుంటే. భవానీ మాలలు అయితే చూడండి చాలా మంది అయితే వేసుకుర్రు. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ అమ్మ దుర్గామాత దగ్గరికి అయితే వెళ్తున్నాం. దుర్గామాతని కూడా దర్శించుకోవాలి మనం. దుర్గామాత దగ్గర అయితే పూజలు అయితే పొద్దున మార్నింగ్ అయితే చేసినట్టు, మళ్ళీ ఈవినింగ్ పూజలు అయితే ఉంటాయి. అమ్మవారు అయితే చూడండి ఫ్రెండ్స్, ఒకసారి వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి. ప్రతిరోజు నైట్ భజన కార్యక్రమం అయితే ఉంటుంది ప్రతిరోజు. ఆ వీడియో అయితే తీయలేకపోతున్నాం, నైట్ వెళ్తే తీస్తుండే, నైట్ వెళ్ళట్లేదు. అమ్మవారి దగ్గర అయితే చూడండి ఒకసారి అయితే సెట్. ఫ్రెండ్స్ చూసిరు కదా, ఇట్లా అమ్మవారికి అయితే ప్రతిరోజు అయితే పూజలు అయితే జరుగుతుంటాయి. ఈ వీడియో ఫుల్ వీడియో చూడాలనుకుంటే గాయత్రీదేవి అమ్మవారి సెకండ్ వీడియోలో అయితే ఉంటుంది. ఫుల్ వీడియో వచ్చేసి కొద్దిగా హారతి ఈ టైంలోనే హారతి తీసిన అనమాట. మనకి అందులో అయితే కరెక్ట్ క్లారిటీగా చెప్పినాం, క్లారిటీగా అయితే ఉంది. చూడండి ఒకసారి అయితే ఆ వీడియో చూడండి. సెకండ్ వీడియోలో అయితే బాగుంటుంది, మొత్తం కవర్ చేసినాం మనం. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ బ్లాగ్లో అయితే కలుద్దాం మళ్ళీ. Thank you.